లైవ్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఈ విధంగా చెక్క గానుగలతోనే మనకి మొత్తం కూడా ప్రెస్ అయ్యాక వచ్చేది కాబట్టి ఇది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటారు. సో ఈ విధంగా మనకి రోకళ్ళతోనే దంచిన కారము, పసుపు, ఇంకేమేమి దొరుకుతుంది?
అలా పొడులన్నీ ఉంటాయండి. సాంబార్ పౌడర్, రసం పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మన స్టోన్ తోటి తీసిన పిండిలు అండి ఇవన్నీ.
ఓకే ఓకే.
రాళ్ళతో కొట్టిన పిండిలు అన్నీ కూడా అన్నీ ఉన్నాయండి. ఇది సున్ని ఉండల పిండి అండి. ఇది డైరెక్ట్ మీరు బెల్లం నెయ్యి కలిపితే లడ్డు తయారవుతుంది.
సో పసుపు కూడా వీళ్ళు ఇక్కడ కొమ్ములతోటే దంచిపిస్తారండి.
పసుపు మన రోకలు దంచిందండి ఇది. పసుపు, కారం
వాల్నట్స్ అండి మనకి ఇక్కడే ఫ్రెష్గా వీళ్ళు తీస్తున్నారు. సో అవి నట్స్ తెప్పించి మన దగ్గరే ప్రాసెసింగ్ చేసి ప్యాక్ చేస్తారు.
క్లీన్ చేస్తామండి. ఇది పౌడర్ లాగా డస్ట్ లాగా ఏమైనా ఉంటే కూడా క్లీన్ చేసి జల్లెడ పట్టిన తర్వాత ఫ్రెష్గా ప్యాక్ చేస్తారు.
ఓకే, ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేశాక మనకి పంపిస్తారండి.
అవును,
మనకి పాత రోజుల్లో మనం తిరగలతో తిప్పుతూ చేసేవాళ్ళు కదా, దానికే మెషిన్ పెట్టి రాళ్ళతోనే మనకి పిండి అనేది చేస్తున్నారు. సో ఇక్కడ వచ్చిద్దండి. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనం 10-12 రకాల నూనెలండి, సహజ పద్ధతిలో తయారు చేసేటటువంటి నూనెలు. అంటే మన ప్రాచీన గ్రామీణ ప్రాంతాల్లో చేస్తారు కదండి గానుగలతోటి, చెక్క గానుగలతోటి, అలాంటి నూనెలు అన్నీ కూడా నాటు సరుకులతో తయారు చేసిన నూనెలు, నాటు పప్పులు అన్నీ కూడా మంచి హెల్దీ ఇంగ్రీడియంట్స్ అండి. మనకి గ్రాసరీ అయితేనేమి, ఆయిల్స్ అయితేనేమి, కారపొళ్ళు, పిండులు, ఇలా అన్నీ కూడా న్యాచురల్ విధానంలో దొరికే వెరైటీస్ని చూద్దామండి. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్తో పాటు ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. Hyderabad Kukatpally లో ఉన్నటువంటి Gramee Naturals లో ఇది వచ్చేసి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. సో ఈ యూనిట్లో ఉన్నాము, ప్రశాంతి నగర్ కిందకు వస్తుందండి. ఈ లొకేషన్ అడ్రస్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇక్కడ ఏంటంటే మీకు స్పెషాలిటీస్, ఈ విధంగా మనకి 10-12 గానుగలు ఉంటాయండి. ఒక్కొక్క గానుగలో ఒక్కొక్క నూనె, మనకి లైవ్లో 10 రకాల నూనెల్ని తయారు చేస్తారు. అప్పటికప్పుడు మన కళ్ళ ముందే సరుకులు, వేరుశనగ నూనె కానీ, సన్ఫ్లవర్ కానీ, మస్టర్డ్ కానీ, లేదంటే మనకి నువ్వులలో తెల్ల నువ్వులు, నల్ల నువ్వులు, కొబ్బరి నూనె, ఇలా అన్నీ కూడా మన కళ్ళ ఎదుటే తయారు చేసి మనం తీసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. అన్నీ కూడా కోల్డ్ ప్రెస్డ్ విధానం అంటారు కదా, అలాంటి స్టైల్లో చేసినటువంటి నూనెలు. దీని తర్వాత వీళ్ళ దగ్గర నాటు సరుకులు ఉంటాయండి. గ్రాసరీలో మనకి అన్ని రకాల సరుకులు ఉన్నాయి. మీకు హోమ్ డెలివరీ ఉంటుంది. విత్ ఇన్ Hyderabad అయితే 3000 ప్లస్ చేసుకున్నట్లయితే మీకు ఫ్రీ హోమ్ డెలివరీ చేస్తారు. 1000 రూపీస్ నుంచి వీళ్ళు ఆర్డర్స్ తీసుకుంటారు. విత్ ఇన్ Hyderabad మనకి 1 డేలో డెలివరీ చేస్తున్నారు. మరీ కొంచెం అవుట్స్కట్స్ అయితే కనుక ఒక 2 డేస్ అలా పడుతుందట. ఇక్కడ తయారైన నూనెలు ఏదైనా కానీ మనకి నిన్న ఈరోజు ఒక 2 రోజుల్లో తయారైనటువంటి నూనెల్ని షిఫ్ట్ చేస్తారు. వీళ్ళ ప్రొడక్షన్లో ఏంటంటే ఇది టైం టేకింగ్ ప్రాసెస్ అండి, స్లోగా అవుతుంది కాబట్టి వీళ్ళ దగ్గర ఉన్నదంతా ఒక రోజు 2 రోజుల్లోనే సేల్ అయిపోతుంది. ఫ్రెష్ ఆయిల్స్ ఉంటాయి. ఇక మీకు డ్రై ఫ్రూట్స్ అవన్నీ కూడా ఇక్కడే ప్రాసెసింగ్ చేసి సేల్ చేస్తున్నారు. వీడియోలో డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి, ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేయాలి. ఇక్కడ తయారు చేసిన నూనెలతో మీరు వంట చేసుకుని తింటే కూడా అంత టేస్టీగా ఉంటుంది.
సాంబార్ పొళ్ళు, రసం పొళ్ళు, మనకి కారపొళ్ళు కానీ, జొన్న పిండి, సద్దల పిండి, బియ్యం పిండి, ఇవన్నీ కూడా తిరిగిల రాయితో తీసినటువంటి పిండ్లు అండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే డెఫినెట్గా ట్రై చేయాలి. హైలీ రికమెండబుల్ ప్రోడక్ట్స్ అని చెప్పొచ్చు. సో మనం ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఓనర్ని అడిగి తెలుసుకుందాం. Gramee Naturals ప్రొపరేటర్ రాజు గారు మనతో ఉన్నారు. నమస్తే సార్. ఈసారి ఏం యాడ్ చేశారు సార్ కొత్తగా? ప్రతిసారి మీరు ఏదో కొత్త ప్రోడక్ట్లు యాడ్ చేస్తూ ఉంటారు కదా మన యూనిట్కి.
ఈసారి పచ్చడి మేళ కూడా జరిగిందండి.
ఆహా,
ఆల్రెడీ కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి 1 or 2 videos చేసాము.
ఓకే
ఇప్పుడు మళ్ళీ ఇవన్నీ ఆయిల్స్ అన్నీ కూడా మళ్ళీ చూపిద్దాం అని చేసి కొత్త ఆయిల్స్ కూడా యాడ్ అయినాయండి. ఇంకా మేము మిషనరీ కూడా కొంచెం పెరిగింది మాది.
ఓకే ఓకే. సో సార్ ఇప్పుడు కొనుక్కోవాలంటే ఫస్ట్ ప్రాసెస్ చెప్పండి సార్. కొనుక్కునే వారికి లైక్ మనకి హోమ్ డెలివరీ ఉంది కదా.
మన దగ్గర హోమ్ డెలివరీ ఉందండి.
ఓకే,
3000 అబోవ్ బిల్ చేస్తే ఫ్రీ హోమ్ డెలివరీ ఉంటుందండి Hyderabad మొత్తం.
with in Hyderabad.
అలాగే 1000 అబోవ్ ఉంటే డెలివరీ స్టార్ట్ చేస్తారండి మన వాళ్ళు.
ఓకే, 1000 and above 1500 అలా మీరు బుక్ చేసుకున్నా కూడా డెలివరీ చేస్తారు, చార్జెస్ అడిషనల్. ఓకే, మనం ఫస్ట్ ఏం చూపిద్దాం సార్?
ఇవి ఆయిల్స్ చూపిద్దామండి.
ఓకే,
ఇప్పుడు మన దగ్గర స్పెషల్ ఏంటంటే లాస్ట్ టైం లాగానే దేని దానికి గానుగలు సెపరేట్ మెయింటైన్ చేయడం.
అవునండి.
దీంట్లో మనం ఆల్మండ్ ఆయిల్ తయారు చేస్తామండి.
ఓకే, ఇప్పుడు చేయబోతున్నారు.
ఇప్పుడు ఆల్రెడీ ప్రొడక్షన్ లేదు.
Okay,
almond oil weekly once చేస్తాం అనమాట అండి.
ఆల్మండ్ ఆయిల్కి సపరేటింగ్, దీంట్లో వేరే నూనెలు చేయరండి. ఓకే, ఇది వచ్చేసి
ఇది నువ్వుల నూనె అండి. ఇది ఆల్రెడీ రెడీ అయింది.
ఓకే నువ్వుల నూనె.
1.5 అవర్ అవుతుందండి ఇది స్టార్ట్ చేసి. పూర్తిగా ఆయిల్ రెడీ అయింది. మనం బయటికి తీయడమే దీన్ని.
ఓకే, సో ఇలా నువ్వుల నూనెకి, బాదంకి కానీ లేదంటే కొబ్బరి నూనెకి ప్రతిదానికి దేనికి అదే వేరుగా ఉంటుందండి. తీసిన తర్వాత చెక్క ఇలా వచ్చింది. ఓకే, ఇది సార్?
సన్ఫ్లవర్ ఆయిల్ అండి ఇది, పొద్దుతిరుగుడు నూనె.
ఓకే, సన్ఫ్లవర్ ఆయిల్. ఇది కూడా 1.5 అవర్ అయిందా సార్ వేసి?
ఇది కూడా 1.5 అవర్ అయిందండి.
ఓకే, సో ఇప్పుడు ఎవరైనా కావాలనుకుంటే వాళ్ళ ముందు మీరు వేసి నూనె తీసి ఇస్తారు.
కస్టమర్ ముందు దగ్గరుండి తీసుకెళ్ళొచ్చండి. 1 లీటర్ కావాల్సిన కూడా మనం లైవ్లోనే తీసిస్తాం వాళ్ళకి.
ఓకే, ఇప్పుడు ఇది కిలో ఎంత సార్?
ఇది 410 రూపీస్ లీటర్ అండి ఇది సన్ఫ్లవర్ ఆయిల్ ఒరిజినల్.
410 రూపీస్. ఇంకా ఒరిజినల్ అండి మనకి.
మీరు రెగ్యులర్ వాడే రిఫండ్ ఆయిల్లో 50% ఇది వేసుకుంటే సరిపోతుందండి.
ఓకే ఓకే. సో నెక్స్ట్ అటుపక్క ఇంకొకటి ఉందండి, అది కొబ్బరి నూనెకి.
ఇది కొబ్బరి నూనె అండి. ఇది డైట్కి వంటకి వాడే కురిడీ నుంచి ఓన్లీ కురిడీలు అండి ఇవి మనం తీసేది.
ఓకే ఓకే,
అవి కూడా చూపిస్తాను మీకు. ఆల్రెడీ రెడీ అయింది ఆయిల్ చూడండి మీకు.
యా, మనకు అక్కడక్కడ కనిపిస్తుంది. సో ఇది వంటకి వాడుతున్నారు, చాలా రకాల things.
డైట్కి అన్నిటికీ వాడుకోవచ్చు అనమాట.
Yeah, so coconut oil intermediate diet చేసే వాళ్ళు కూడా వాడుతుంటారు కదా. ఇలాంటి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అయితే మనకి ఇంకా ఎలాంటి కల్తీ లేకుండా మన కళ్ళ ముందు తయారు చేయించుకొని తీసుకోవచ్చండి. ఇటు పక్కన ఇంకో గానుగ ఉంది.
దీంట్లో నైజర్ సీడ్స్ వాడుతున్నామండి. ఇది ఆల్రెడీ ప్రొడక్షన్ లేదు.
ఏది సార్?
నైజర్ సీడ్స్ అండి, వెర్రి నువ్వులు అంటారు.
ఆహా, ఓకే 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 ఓకే.
అది కూడా డైట్కి వాడతారు ఆయిల్. ఇది గ్రౌండ్ నట్ ఆయిల్ అండి. ఇది కూడా ఆల్రెడీ రెడీ అయింది. మీరు
Groundnut oil,
ground nuts only నాటు వెరైటీ వాడతామండి మనం. ఆయిల్ టేస్ట్ బాగుంటుందండి.
ఆయిల్ కూడా నాటు వెరైటీలు. మీరు శనగలు మన పచ్చళ్ళకి దానికి కూడా ఇక్కడ నుంచి నాటు వెరైటీలు కొనుక్కోవచ్చండి. ఓకే
గాను కూడా చూడండి, చాలా స్లోగా మనం ఆర్పిఎం అనేది సెట్ చేసుకున్నామండి. చాలా స్లోగా తిరుగుతుంది ఆయిల్స్ అనేది క్వాలిటీ రెడీ అవ్వడం కోసం.
ఓకే,
ఏమాత్రం హీట్ అవ్వకుండా మనం స్లోగా తయారు చేస్తున్నాం.
Cold pressed oils కంప్లీట్గా మనకి ఇవన్నీ పెద్ద పెద్ద సైట్స్లో చూసినట్లయితే ఏదైనా ఆయిల్స్ అవ్వచ్చు అండి. కోకోనట్ ఆయిల్ కావచ్చు, బాదం ఆయిల్ కావచ్చు, మనకి 100 గ్రామ్స్ చాలా కాస్ట్ ఉంటాయండి. మన కళ్ళ ముందర ఈ విధంగా చెక్క గానుగలతో తయారు చేసి మనకి the best ప్రైస్లో అయితే ఇస్తారు. మీరు ఒక 2 అవర్స్ ఇక్కడ ఉండగలిగితే మన కళ్ళ ముందే వేసి అది తీసుకొని వెళ్ళొచ్చు మీరు. ఇది సార్
ఇది మనకి తెల్ల నువ్వుల నూనె అండి. ఇది తెల్ల నువ్వుల నూనె రండి,
తెల్ల నువ్వుల నూనె. ఓకే, సో ఇవన్నీ ఇంక రెడీ అయ్యాయండి. మనకి ఆయిల్ తీసేది కూడా చూద్దాము.
అన్నీ రెడీ అయ్యాయి.
చాలా స్లో ప్రాసెస్లోనే చేస్తారు.
ఇది మస్టర్డ్ ఆయిల్ అండి.
ఓకే, మస్టర్డ్ ఆయిల్ ఇక్కడికి రాగానే స్మెల్ కూడా వస్తుంది.
కళ్ళు కూడా మండుతాయి.
ఓకే ఓకే
రెడీ అయిందండి ఆయిల్ కూడా. మనం బయట తీసి అప్పుడు చూద్దాం ఒక ఆయిల్ కలర్ ఎట్లా ఉందో మీరు చూడొచ్చు.
ఓకే, సో న్యాచురల్ విధానంలో తీసినటువంటి Cold pressed oil అండి. ఇంత ఎఫర్ట్ ఉంటుందండి. ఇవంతా కూడా మన కళ్ళ ముందే చూసుకొని మీరు తీసుకొని వెళ్ళొచ్చు. ఓకే, సో ఇది ఫిల్టర్ చేశాక మనకి ప్యాక్ చేస్తారు. ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సార్, ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి ఎన్ని రోజుల క్రితం తయారు చేసిన నూనె పంపిస్తారండి?
మా దగ్గర స్టోరేజ్ ఏమి ఉండదండి, 1 or 2 days వరకు ఉంటుంది ఆయిల్స్ అంతే.
1 or 2 days లోపల.
అంతే అంతే ఆయిల్స్ వస్తాయండి.
ఓకే,
మా దగ్గర ప్రొడక్షన్ ఏ రోజుకి ఆ రోజు అయిన ఆయిల్ అదే రోజు సేల్ అయిపోతుంది.
అయిపో. ఓకే, సో మీకు ఆ సేమ్ డే కానీ ఆ ముందు రోజు కానీ తీసిన నూనెలే పంపిస్తారండి. ఇలాంటి నూనెతో ఒకసారి వంట చేసి ట్రై చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు కానీ సెలబ్రిటీస్ తీసుకుంటున్నారు ఇక్కడ నుంచి. ఈ ఆయిల్ రావడానికి ఆల్మోస్ట్ మనకి 1.5 అవర్ పడుతుందండి. మళ్ళీ ఇంకొకసారి చేస్తారా సార్ దీని నుంచి?
లాస్ట్గా ఫైనల్గా ఒక రౌండ్ తిప్పుతారండి, దాంట్లో వచ్చిన ఆయిల్ మిగిలింది వచ్చేస్తుంది.
ఓకే ఓకే, సో ఇంకొకసారి కూడా తిప్పి ఇంకా ఫైనల్గా కూడా తీస్తారు. హోమ్ డెలివరీ ఉందండి. విత్ ఇన్ Hyderabad మనకి 3000 అండ్ అబోవ్ అయితే ఫ్రీ హోమ్ డెలివరీలోనే చేస్తున్నారు.
చూడండి, లైట్ ఎల్లోయిష్లో ఉంటుంది ఒరిజినల్.
సన్ఫ్లవర్ ఆయిల్ కాబట్టి మనకి ఇది ఓకే.
అవునండి,
మనం బయట కొనేది చాలా పల్చగా కూడా ఉంటుంది సార్.
100% అండి. ఇది మీరు 50% వేసుకున్నా ఎక్కువ అవుతుందండి వంటలో.
ఓకే
ఒరిజినల్గా Cold press oils ఇలా గానుగలో తీసిన నూనె రేట్లు తక్కువ అని చెప్పాలండి. ఎందుకంటే మీరు అది 4 లీటర్స్ వాడితే ఇది 2 లీటర్స్ ఆయిల్ సరిపోతుందండి వంటలో.
ఓకే, వంటలో కూడా సరిపోతుంది. ఓకే, సో దీన్ని కూడా ఇప్పుడు ఓపెన్ చేస్తారండి oil.
Oil చూపిద్దాం.
సో లైవ్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఈ విధంగా చెక్క గానుగలతోనే మనకి మొత్తం కూడా ప్రెస్ అయ్యాక వచ్చేది కాబట్టి ఇది Cold pressed oil అంటారు. సో Cold pressed oils అని మీరు గూగుల్లో సెర్చ్ చేసినా వీటి రేట్ మీకు ఇంకా డబుల్ రేట్ ఉంటుంది ఆన్లైన్లో. అలా కాకుండా మనం మన కళ్ళెదుటనే చేయించుకొని తీసుకెళ్ళచ్చు. ప్రతి ఆయిల్ ఇంతేనండి, not only sunflower oil, మన గ్రౌండ్ నట్ ఆయిల్ కావచ్చు, నువ్వుల నూనెలు కావచ్చు, ఆవ నూనె కావచ్చు. సో ప్రతిదీ కూడా మనకి ఇక్కడ లైవ్లో చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఆ కలర్ చూడొచ్చండి, ఆయిల్ కలర్ ఎంత ఎల్లోయిష్గా ఉందో. మనం బయట కొనేది అయితే చాలా లైట్ కలర్లో ఉంటుంది. సో వీటికి రేట్లు వీళ్ళ దగ్గర ఏమేమి దొరుకుతాయనే పీడిఎఫ్ అయితే మీకు పంపిస్తారు. ఆ పీడిఎఫ్లో చూసుకొని మీకు కావాల్సినవన్నీ ఒకేసారి ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. కొబ్బరి నూనె. సో ఓకే,
ఆల్రెడీ కొబ్బరి నూనె కూడా రెడీ అయిందండి. దీన్ని కూడా ఓపెన్ చేసి చూపిద్దాం.
యా, కొబ్బరి నూనె అయితే మనకి ఇంకా వైట్గా కనిపిస్తుందండి, రియల్ కలర్. స్మెల్ కూడా చాలా బాగుంది.
కోకోనట్ ఆయిల్ చూడండి, కోకోనట్ వాటర్ అంతా వైట్గా ఫిల్టర్ అయ్యి వచ్చిందండి మన ఆయిల్.
అవునండి, ప్యూర్ కోకోనట్ ఆయిల్ ఇది మనకి. సో ఇలా చెక్క గానుగలతోనే మనకి ప్రెస్ చేసి తీసినటువంటి కోకోనట్ ఆయిల్ అండి. సో ఈ ఆయిల్ని మనం ఇప్పుడు చాలా వంటల్లోకి వాడుతున్నారు కదా, చాలా రకాల ఫాస్టింగ్స్లో మనకి కోకోనట్ ఆయిల్ తాగమని చెప్తున్నారు, వంటలో వాడమంటున్నారు. సో ఇది ప్యూర్ ఆయిల్ అండి. డెఫినెట్గా కోకోనట్ ఆయిల్ని ఇంటేక్ చేసే వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయాల్సిన ఆయిల్. ఇక్కడ చూడొచ్చండి ఎంత ప్యూర్గా కనిపిస్తుందో. సో ఇదైతే గ్రౌండ్ నట్ ఆయిల్ అండి, ఓపెన్ చేస్తున్నారు. సో ఇక్కడికి వచ్చేసి ఈ విధంగా తీసుకొని మీరు ఫిల్టర్ చేసుకొని ప్యాక్ చేయించుకొని వెళ్ళొచ్చు. సేమ్ ఆయిల్ అండి, మనకి ఇంటికైనా పంపిస్తారు. 1-2 డేస్లోనే తీసిన ఆయిలే వచ్చింది మనకి, ప్యూర్ గ్రౌండ్నట్ ఆయిల్.
ఇదే మనం ఎక్స్పెల్లర్లో కానీ వేరే మిషన్స్లో తీసినప్పుడు ఇంత ఫిల్టర్ అనేది రాదండి. అది మీరు 2 డేస్ వరకు కూడా దాన్ని ఫిల్టర్ అవ్వదు, చాలా మడ్డితోటి దాంతో తయారై వస్తుంది.
Okay okay ఓకే,
మనకు అందుకే చెక్క గానుగలో తయారైన ఆయిల్ అంటే ఇలా డైరెక్ట్ మీరు ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
use చేసుకోవచ్చు. సో ఇలాంటి ప్యూర్ ఆయిల్ని కొంచెం ఎక్కువగా వేసుకున్నా మనకి ఇదేం ఉండదు.
ఇది 5 kgకి 1 లీటరే వస్తుందండి mustard oil.
5 kgs mustard.
Mustard వేస్తే 1 లీటర్ ఆయిల్ వస్తుంది.
సో ఈ ఆయిల్ కూడా తయారైందండి, ప్యూర్ మస్టర్డ్ ఆయిల్.
ఆయిల్ చూడండి చాలా థిక్గా ఉంటుందండి ఆయిల్ ఇదంతా.
Yeah,
drop drop కూడా మీకు కనపడుతుంది పట్టినప్పుడు.
ప్యూర్ మస్టర్డ్ ఆయిల్ అండి, చాలా థిక్గా ఉంది ఇప్పుడు చూసిన అన్నిటి ఆయిల్స్లోకి. సో ఈ విధంగా మనకి రోకళ్ళతోనే దంచిన కారము, పసుపు, ఇంకేమేమి దొరుకుతుంది.
అలా పొడులన్నీ ఉంటాయండి. సాంబార్ పౌడర్, రసం పౌడర్, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా, మటన్ మసాలా, అన్ని పౌడర్లు కూడా ఈ రోకలతో చేస్తాం అనమాట.
ఓకే ఓకే, మసాలాలు కూడా అన్నీ ఇట్లే.
మనం
ఓకే, సో ఆయిల్ ఫిల్టరేషన్ తర్వాత మనకి ఇక్కడే ప్యాకింగ్, లేబులింగ్ అంతా కూడా జరుగుతుందండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఇక్కడ గ్రాసరీ పప్పులన్నీ కూడా క్లీన్ చేసి ప్యాకింగ్, లేబులింగ్ అదంతా కూడా చేస్తారండి. సార్ ఇప్పుడు మనకు ప్రజెంట్ ఏమేమి పప్పులు అవైలబుల్గా ఉన్నాయండి మన దగ్గర?
మన దగ్గర పప్పులు అన్ని వెరైటీలు ఉన్నాయండి. ఇది కందిపప్పు దేశీ వెరైటీ అండి, ఇదంతా నాటు రకం పప్పులు, చాలా టేస్ట్ బాగుంటుందండి.
దేశీ వెరైటీ, నాటు రకం. ఓకే
అలాగే ఇవి మన మినపప్పు, గుండు మినపప్పు, వైట్ మినపప్పు ఉంటుంది కదండి, పెసలు, ఇవన్నీ చాలా నీట్గా క్లీన్ చేసి ప్యాక్ చేస్తారండి.
ఓకే ఓకే.
మీరు చూడొచ్చు చాలా నీట్గా ఉన్నాయి.
యా, బద్ద పెసలైనా కూడా చాలా నీట్గా ఉందండి. ఓకే,
ప్రైస్ అనేది కూడా మన సూపర్ మార్కెట్ కన్నా చాలా తక్కువ రేట్సే ఉంటాయండి.
సూపర్ మార్కెట్ కన్నా తక్కువ.
మన ఇవన్నీ కూడా దేశీ వెరైటీలు కదా అని ఎక్కువ ప్రైస్ అయితే ఏమి ఉండదు.
ఓకే
కందిపప్పు 120 రూపీస్ కేజీ, మినపప్పు 120 రూపీస్ కేజీ అట్లానే ఉన్నాయి.
ఓకే ఓకే, ఎర్ర కందిపప్పు, పుట్నాల పప్పు.
ఇది పుట్నాల పప్పు. ఈ పౌడర్స్ అండి, ఇవన్నీ కూడా మన పిండ్లు, మన స్టోన్ తోటి తీసిన పిండ్లు అండి.
ఓకే, రాగి పిండి,
ఇవన్నీ రాళ్ళతో కొట్టిన పిండ్లు అన్నీ కూడా అన్నీ ఉన్నాయండి. ఇది సున్ని ఉండల పిండి అండి. ఇది డైరెక్ట్ మీరు బెల్లం నెయ్యి కలిపితే లడ్డు తయారవుతుంది.
సున్నుండల పిండి.
సున్ని ఉండల పిండి డైరెక్ట్ తయారు చేసుకోవచ్చు.
మంచి ఐడియా సార్, అసలు చాలా హెల్దీ అండి.
మనం రోస్టెడ్ చేసి మన పూర్వకాలంలో ఎలా చేశారో అదేవిధంగా మన పెద్దలు గ్రైండ్ చేస్తుందండి.
ఈజీగా రోస్ట్ చేసి గ్రైండ్ చేసిందా?
మీరు డైరెక్ట్ ఇంకా లడ్డు చేసుకోవచ్చు.
ఆహా, ఓకే ఓకే. సో బేసన్ అండి.
ఇది బేసన్ ఫ్లోర్, ఇది కూడా స్టోన్ తోటి తీస్తామండి.
ఓకే
ఇవన్నీ కూడా రాళ్ళతోటి చాలా స్లో ప్రాసెస్ అండి. గంటకి ఒక 10 కేజీలు మాత్రమే వస్తుంది.
ఓకే.
టేస్ట్ అయితే అల్టిమేట్. మీరు ఎక్కడ కూడా ఈ టేస్ట్ అనేది రాదు. మీరు వెళ్ళి మిల్లులో పట్టించినా ఈ టేస్ట్ రాదు, ఎందుకంటే రాళ్ళతోటి తీస్తున్నాం కాబట్టి ఆ టేస్ట్ అనేది వస్తుంది.
సో ఇంకా నీట్గా వచ్చింది. ఇది సార్?
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అండి. ఇది జొన్న పిండి అండి అది.
ఇది జొన్న పిండి. ఓకే, జొన్న పిండి కూడా మనకి తిరగల రాయితో తీసిందండి. టేస్ట్ మాత్రం ఒకసారి మీరు చూడాల్సిందే. అండ్ చాలా మంది సెలబ్రిటీస్ కూడా వచ్చి తీసుకుంటారండి వీళ్ళ దగ్గర. అండ్ సార్ బాదం ఎంత ఉందండి కిలో?
అవునండి, బాదం 780 కేజీ అండి రెగ్యులర్.
780. ఓకే, మనకి జనరల్గా సూపర్ మార్కెట్స్లో ఎలా ఉంటుంది సార్ ఈ ప్రైస్?
800 900 కూడా ఉంటుందండి.
ఓకే
ఇది కాజు కూడా స్పెషల్ అండి మన దగ్గర.
ఓకే, కాల్చి తీసింది.
మీరు చూడండి ఇక్కడ కాల్చిందండి. ఈ అలా డార్క్ రావడానికి కారణం అదే, కానీ కనిపిస్తుంది.
అక్కడక్కడ కనిపిస్తుంది.
మీకు 3 మంత్స్ అయినా దీని టేస్ట్ పోదండి.
అవును, పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి ఇలాంటిది. మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. మళ్ళీ మనం చప్పగా అలా అనిపించదు. రెగ్యులర్గా ఆ ప్రీమియం ఉంటుంది కదా, అలా కాకుండా కాల్చి తీసింది మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా లైక్ చేస్తారు. సో కిస్మిస్ ఉంది అండ్ వాల్నట్స్ సార్.
వాల్నట్స్ ఇవి చాలా వైట్ ఉంటాయండి మనం తీసుకొచ్చినవి. మేము డైరెక్ట్ కాయలు తీసుకొచ్చి ఇక్కడే బ్రేక్ చేస్తాం.
ప్రాసెసింగ్ ఇక్కడే చేస్తారు.
ఇవేనండి, ఇవన్నీ
వాల్నట్స్ అండి మనకి ఇక్కడే ఫ్రెష్గా వీళ్ళు తీస్తున్నారు. సో అవి నట్స్ తెప్పించి మన దగ్గరే ప్రాసెసింగ్ చేసి ప్యాక్ చేస్తారు.
ప్యాక్ చేస్తాం. ఎందుకంటే వాల్నట్స్ అనేది వాక్యూమ్ ప్యాక్ చేసి 1 year 2 years నుంచి నిలవబెట్టిన వాల్నట్స్ వస్తాయండి. అది చాలా టేస్ట్ బాగోదు. మీరు ఇది తిన్నారంటే కాజు చాలా స్వీట్ ఉంటుందండి, కాజు తిన్నట్టే ఉంటుంది.
తిన్నాం సార్, బాగుంది అసలు.
చిన్నపిల్లలు కూడా ఈజీగా తింటారు.
యా, మనకి అంత హార్డ్గా ఉండదు టేస్ట్ తింటుంటే. ఇది ఫ్రెష్గా ఉంది కదా, చాలా బాగుంది. కలర్ కూడా చూడండి మీరు.
ఫుల్ వైట్ వస్తుంది.
యా,
అలాగే అంజీర్, ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి. పిస్తా, కాజు, పిస్తా ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయండి.
ఎండు ఖర్జూరాలు.
అన్నీ ఉన్నాయండి.
సో పసుపు కూడా వీళ్ళు ఇక్కడ కొమ్ములతోటే దంచిపిస్తారండి.
పసుపు మన రోకలు దంచిందండి ఇది. పసుపు, కారం, ఆవు పిండి, తర్వాత మీ పిండిలన్నీ పొడులన్నీ కూడా మన రోకలతో దంచినవి.
ఓకే, మనం పచ్చడి పెట్టుకోవడానికి ఆవపిండి కూడా ఇక్కడ రెడీగా ఉందండి.
ఆవు పిండి, తర్వాత ఇది కారం పొడులు అండి. ఇవి నువ్వుల కారం, కందిపొడి, అలాగే sambar powder, chicken masala, mutton masala, ఇవన్నీ కూడా మనం రోకలతోటి దంచుతామండి మొత్తం.
ఓకే, లాస్ట్ టైం తీసుకెళ్ళాను సార్, చాలా బాగున్నాయి టేస్టీగా. నువ్వుల పొడి అండి ఇది. మనకి ఇడ్లీ దోశల్లో కూడా బాగుంటుంది, అన్నంలో కూడా జస్ట్ నెయ్యి వేసుకుని కలుపుకున్నా చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా రోకళ్ళతో దంచి చేసినవండి.
దంచుతామండి.
మీరు ఫ్లేవర్స్ కూడా చాలా బాగుంటాయి.
అవునండి.
వాళ్ళు కంపల్సరీ కొన్ని అవన్నీ ఫాలో అయ్యి ఆ కారము ఉప్పు అదంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. ట్రై చేయొచ్చు. సాంబార్ పొళ్ళు ఉన్నాయి. ఇదేం పొడి సార్?
రసం పౌడర్, సాంబార్ పౌడర్, ఇంకా పౌడర్స్ అన్నీ ఉన్నాయండి. ఇవన్నీ ట్రేస్లో ప్యాకింగ్లో ఉన్నాయి.
ఓకే, లేబులింగ్ అయిపోయిన తర్వాత ఇంక ఇవన్నీ కూడా రెడీ టు మూవ్ అండి. ఆర్డర్స్ తీసుకొని సార్ ఎన్ని రోజులు ఎంత టైం పడుతుంది మనకి హోమ్ డెలివరీ కావడానికి విత్ ఇన్ Hyderabad?
వన్ డేలో హోమ్ డెలివరీ చేస్తున్నామండి మనం.
వన్ డేలో చేస్తున్నారు. అన్ని లొకేషన్స్ Hyderabad లో, ఇంక్లూడింగ్ అవుట్స్కట్స్ సార్?
అన్ని Hyderabad అన్ని లొకేషన్. అవుట్స్కట్స్ కూడా 1 or 2 days పట్టొచ్చండి.
అవుట్స్కట్స్కి అయితే, ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ అవుట్స్కట్స్కి అయితే.
లాంగ్ డిస్టెన్స్
సో జొన్నలు అవి ఇక్కడ మీకు పొడి కూడా పిండి కూడా వీళ్ళు మనకి తిరగలితో చేసింది పిండి అయినా దొరుకుతుంది, లేదంటే ఇలా తీసుకొని మీరు పట్టించుకోవాలన్నా దొరుకుతాయండి.
జొన్నలు ఉంటాయండి, అన్నీ ఉంటాయి, రాగులు, జొన్నలు.
ఇదేంటి సార్?
అది సీ సాల్ట్ పౌడర్ అండి, అది కూడా రోగలు దంచింది, సముద్ర ఉప్పు.
ఓకే, సో మనకి ఇలా రియల్ సాల్ట్ని మనం ఇలా చేస్తే ఇలా వచ్చిందండి. మరీ తెల్లగా పాలిష్ లాగా అలా కాకుండా
కాదండి, డైరెక్ట్ సముద్ర ఉప్పు అండి.
మనకి అన్ని పప్పులన్నీ కూడా ప్రాసెసింగ్ అంటే ఇక్కడ క్లీనింగ్ సార్.
పప్పులు ఆల్రెడీ క్లీన్ అయ్యి వచ్చిన పప్పునే మళ్ళీ మేము మళ్ళీ ఒకసారి క్లీన్ చేస్తామండి. ఇది పౌడర్ లాగా డస్ట్ లాగా ఉంటే కూడా క్లీన్ చేసి జల్లెడ పట్టిన తర్వాత ఫ్రెష్గా ప్యాక్ చేస్తారు.
ఓకే, ఈ విధంగా నీట్గా అంతా క్లీన్ చేశాక మనకి పంపిస్తారండి.
అవునండి,
మీరు ఇక్కడికి విజిట్ చేసి కూడా తీసుకోవచ్చు సార్.
100% ఇవన్నీ కూడా కస్టమర్స్ కూడా విజిట్ చేయొచ్చండి.
ఓకే,
మా యూనిట్ మొత్తం కూడా అంతా ఓపెన్గా ఉంటుంది.
యా,
ఆయిల్స్ కానీ ఫ్లోర్స్ కానీ అన్నీ కూడా లైవ్లో తీసుకెళ్ళచ్చు.
ఓకే. నూనెలు కూడా మనకి అక్కడే ఉండి మీరు చేయించుకొని తీసుకొని వెళ్ళొచ్చండి.
ఎక్కడ లేదండి, ఇలా లైవ్లో అన్నీ కూడా దగ్గర నుండి చేయించుకునే యూనిట్ ఓన్లీ ఆయిల్స్.
అవును, చెప్తారు అంతేగాని మీకు ఇంత లైవ్గా అలౌ చేసి మీరు చూసి తీసుకునే విధంగా ఉండి ఇక్కడే అండి.
అవును,
పప్పుని తీసుకొచ్చి ఇక్కడ weighing machine.
weighing machine automatic weighing చేసి సీలింగ్ చేస్తాం.
ఓకే
తర్వాత లేబులింగ్ చేసి మన అవుట్లెట్స్కి సేల్ చేస్తాం.
ఓకే, సో ఇక్కడ మనకి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నటువంటి అవుట్లెట్లో ఉన్నామండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. సో మీరు ఇక్కడ వచ్చి ఒక సూపర్ మార్కెట్లో సెలెక్ట్ చేసుకున్నట్టే కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చండి. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇక్కడ మనకి ఈ గ్రాసరీస్ వీళ్ళు తయారు చేసిన ఈ ప్రోడక్ట్స్తో పాటు ఈ పాట్స్ కూడా చాలా స్పెషల్గా దొరుకుతాయండి మనకి. అది కూడా మీరు మార్కెట్ ప్రైస్ కంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది. క్లే బిర్యానీ పాట్ మనకి 4 లీటర్ది జస్ట్ 240 రూపీస్ ప్రైస్ రేంజ్లో ఉంటుందండి. విత్ లిడ్ వచ్చింది. వాటర్ బాటిల్స్ అండ్ ఇంకా చాలా రకాల మూకుళ్ళు అండ్ ఇవండి పచ్చడి జాడీలు కూడా మీకు చాలా తక్కువ ప్రైస్లోనే ఉంటాయి. అండ్ ఇంకా ఇంకొన్ని గ్రాసరీస్ పెట్టున్నారండి, మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు చక్కగా. గ్రౌండ్ నట్స్ మనకు ఎంత సార్ ఇది? 75 rupees half KG, దేశీ వెరైటీ.
Half KG నాటు దేశీ వెరైటీలు అండి, చాలా బాగుంటాయి టేస్ట్.
చూసినట్లయితే చూడండి సన్నగా ఉంటుంది. ఇలాంటి వాటితో మనం చిక్కీ అది చేసుకున్నా కూడా చాలా హెల్దీ అండి. మనకి హైబ్రిడ్ రకాలు ఇంతంతలా ఉంటాయి, అంత టేస్టీగా ఉండవు. ఇది వచ్చేసి నాటు రకం, ఒట్టిగా తిన్న రుచిగా అనిపిస్తాయి ఇవి. సో జొన్న పిండి ఇప్పుడు మనం పైన చూసినవన్నీ కూడా ఇక్కడ ఈ విధంగా ఉంది. అన్ని రకాల గ్రోసరీస్ వస్తాయండి. మీరు అన్ని ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. ఎలా సార్ మనం లిస్ట్ ఇస్తామా వాళ్ళకి?
మనం పీడిఎఫ్లో ఒక లిస్ట్ పంపిస్తామండి, కాల్ చేస్తే వాళ్ళు సెలెక్ట్ చేసుకుని మనకి ఐటమ్స్ పెడితే మేము వాళ్ళు దాన్ని డెలివరీ చేస్తాం.
ఓకే, డెలివరీ చేసేస్తాం, Free delivery.
3000 అబవ్ ఉంటే ఫ్రీ డెలివరీ అండి.
ఇంట్లోనే కూర్చొని కూడా మనం ఆర్డర్ చేసేసుకోవచ్చు. ఎలాగైనా మనకి గ్రాసరీకి మోర్ దెన్ 3000 అవుతాయి కదా, అది కూడా న్యాచురల్ వేలో తయారు చేసినటువంటి ఈ సరుకుల్ని మీరు ఇంట్లో కూర్చొని కూడా ఆర్డర్ చేసేసుకోవచ్చు అండి.
ఫస్ట్ టైం ఒక కస్టమర్ విజిట్ చేస్తే వాళ్ళకి బాగా అర్థమవుతుందండి. ఖచ్చితంగా వన్ టైం విజిట్ చేస్తే ఇంట్లోనే ప్రొడక్షన్ జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ టైం ఆర్డర్ పెట్టుకుంటే బాగుంటుందండి ఖచ్చితంగా.
ఓకే, ఫ్లాక్స్ సీడ్స్ ఈ మధ్య మనం అందరం ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని చెప్పి బాగా యూజ్ చేస్తున్నాం కదా. జస్ట్ 35 రూపీస్ అండి పావు కిలో మనకి. సో అన్నీ కూడా మీకు మార్కెట్ ప్రైజెస్ కంటే తక్కువ రేట్లో ఉంటాయి. అన్నీ కూడా దేశవాళీ రకాలు, నాటు రకాలు ఉంటాయి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. సో కిస్మిసెస్ అయితేనేమి, జీడిపప్పు, బాదం పప్పు మొత్తం ఉన్నాయి. సో ఇక మిల్లెట్స్ అండి, ఇటువైపునంతా కూడా మనకి మిల్లెట్స్ ఉన్నాయి.
సార్ వీటికి ఏమైనా ఒక ప్యాకేజ్ లాగా అట్లా ఏమైనా ఉంటుందా జనరల్లీ?
అట్లా ఏమి ఉండదు మేడం, దేని దానికి కేజీ ప్యాకింగ్స్ ఉంటాయండి.
అలా. ఓకే
దేని దానికి సెపరేట్ ప్రైజెస్ ఉంటాయి.
ఓకే. ఇదండి బెల్లం పౌడరు.
ఆర్గానిక్ బెల్లం అండి, పౌడర్ అండి.
ఇది ఓకే, బెల్లం అయితే ఆర్గానికేనా?
బెల్లం ఆర్గానిక్.
ఆర్గానిక్ బెల్లం పౌడర్ ఉంటుంది మీకు, ఇలా ముద్దలాగా కూడా దొరుకుతుందండి. అండ్ ఎర్ర బియ్యము, బ్రౌన్ రైస్,
సెమీ పాలిష్ రైసే ఉంటుందండి, ఓన్లీ వైట్ రైస్ మన దగ్గర ఉండదు, only semi polish తోటి.
semi polished rice, అంటే బాస్మతిలోనే సెమీ పాలిష్డ్.
కాదండి, రెగ్యులర్ రైస్లోనే సెమీ పాలిష్, బాస్మతి రైస్ కూడా ఉందండి సపరేట్గా.
ఆహా, ఓకే
రైస్ అయితే సెమీ పాలిష్ బ్రౌన్ రైస్ ఉంటుంది. వైట్ రైస్ పెట్టలేదండి, ఎందుకంటే దాంట్లో ప్రోటీన్స్ ఏమి ఉండవనేసి మేము ఓన్లీ సెమీ పాలిష్నే రైస్ని పెట్టడమే జరిగిందండి.
ఓకే.
ఇది ప్రైస్ కూడా చాలా తక్కువ, 25 kg bag వచ్చి 1200 రూపాయలకే దొరుకుతుందండి మనకి.
ఓన్లీ 1200 సెమీ పాలిష్డ్ రైస్ కూడా మీకు.
అవును అవును అవును.
ఓకే, ఇక్కడ ఇవి వచ్చేసి బాస్మతి రైస్ అండి.
చిట్టి ముత్యాలండి, చాలా బిర్యానీకి చాలా స్పెషల్ ఇది.
ఇది తమిళనాడు వాళ్ళు చేస్తారు అదేనా?
చాలా ఫ్లేవర్ టేస్ట్ డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుందండి అది.
ఓకే, అంటే ముద్దు ముద్దుగా వచ్చింది కానీ టేస్ట్ బాగుంటుంది, ఒక మంచి స్మెల్ కూడా ఉంటుందండి ఈ రైస్కి.
అవును అవును.
తమిళనాడులో ఎస్పెషల్లీ బిర్యానీస్ ఈ రైస్తో చేస్తుంటారు. సో ఇవన్నీ కూడా మనకి ఆఫ్టర్ ప్యాకింగ్, లేబులింగ్ మనం ఇక్కడ చూస్తున్నాం కదా, మనకి దీనిపైన ప్రాసెసింగ్ యూనిట్ ఉంటుందండి. క్లీనింగ్ కానీ, ప్యాకింగ్ కానీ, లేబులింగ్ కానీ అన్నీ కూడా పైనే జరుగుతాయి. సో అది కూడా నేను మీకు చూపిస్తానండి. సో అన్ని రకాల పప్పులు అయితే మీకు ఇక్కడ ఉన్నాయి.
అయ్యే పర్లేదు, మళ్ళీ ఫోన్ చేస్తాను.
హాఫ్ కేజీ ప్యాక్స్ ఉంటాయి, కిలో ప్యాక్స్ ఉంటాయండి. అన్నీ కూడా మనకి దేశవాళీ రకాలు అనేది ఇక్కడ ప్రత్యేకత Gramee Naturals.
ఇవన్నీ ఫ్లోర్ తయారయ్యే యూనిట్ అండి ఇదంతా కూడా.
ఓకే ఓకే,
మీకు ఓన్లీ స్టోన్ తోటే, ఓన్లీ కొండరాయి తోటి మనం తయారు చేసిన తిరగలి.
అవును.
మీరు చూడొచ్చు ఇక్కడ. అది ఆల్రెడీ క్లోజ్, పిండి బాగా బయటకు వస్తుందని చెప్పి క్లోజ్ చేస్తాం. ఇది చాలా పెద్ద స్టోన్ అండి ఇది.
ఓకే, ఇక్కడ చూడొచ్చండి, మనకి పాత రోజుల్లో మనం తిరగలతో తిప్పుతూ చేసేవాళ్ళు కదా, దానికే మెషిన్ పెట్టి రాళ్ళతోనే మనకి పిండి అనేది చేస్తున్నారు.
మీరు దీంట్లో చూడండి.
సో ఇక్కడ వచ్చిద్దండి. అండ్ తర్వాత వచ్చేసి మళ్ళీ మనకి జల్లెడ పడతారు, జల్లెడ పట్టి తర్వాత మనకి ప్యాకేజింగ్ అనేది చేస్తారు.
మీరు ఇది మన ఇవన్నీ తీసుకెళ్ళి మనం మిల్లు దగ్గర పట్టించినా ఈ టేస్ట్ అయితే రాదండి.
ఎందుకంటే రాళ్ళతో నలిగిన పిండి టేస్ట్ వేరే ఉంటుంది.
రాలేదు. మీరు తిరగలతో తీస్తేనే ఆ టేస్ట్ వస్తుంది ఖచ్చితంగా.
ఓకే,
ఇవన్నీ దేని దానికి సెపరేట్గా దీన్ని కూడా మెయింటైన్ జరుగుతుంది.
జొన్నలకి, రాగులకి, సజ్జలకి, గోధుమలకి, శనగపిండి కూడా చేస్తారండి ఇక్కడ.
శనగపిండి,
చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇదేం పిండి అండి? బియ్యం పిండి కూడా చేస్తారు.
రైస్ ఫ్లోర్ అండి.
Okay, rice flour. Okay అండి, పిండిని ఆటోమేటిక్గా జల్లెడండి ఇది. సో ఎక్కడ మనకి హ్యాండ్తో టచ్ చేసే అవసరం కూడా లేదు. నీట్గా జల్లెడ పెట్టేశాక ప్యాకేజింగ్ అండ్ లేబులింగ్ అనేది అవుతుంది.
ఇక్కడ ఈగలు వచ్చింది,
సో వచ్చిన పిండిని ఈ విధంగా ప్యాక్ చేసి తర్వాత మనకి ప్యాకింగ్ అనేది చేస్తారు.
పైకి తీసుకెళ్ళి ప్యాకింగ్ చేసేస్తాం.
ఓకే.